మొదటగా మనం విన్న పాఠం పిల్లలను దేవుని బోధలను దేవుని శిక్షలను పెంచండి. అంటే యేసుక్రీస్తు వారిలాగా పాపం అంటించుకోకుండా పాపానికి దూరంగా ఉండేటట్లుగా పెంచమని నేర్చుకున్నామండి. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా మాట్లాడాలని కోటేశ్వరరావు గారు చెప్పారండి. కొంతమందికి ఎంత మనం వాళ్ళ గురించి ఎంత నొక్కి చెప్పినా కొంతమందికి చదువు అవ్వదండి. వాళ్ళు ఎలా అంటారు, భయపడతారు. నీకు 100 మార్కులకి 100 మార్కులు రావాలనే తల్లిదండ్రులు ఒత్తిడి చేయడం వల్ల కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుని చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇక చదువుతూ అనేది ఈ భూమి మీద బతకటం కోసమే చదువా? అర్థం చేసుకోవాలి. ఈ భూమి మీద చదువులేని వాళ్ళు బ్రతకట్లేదా? అసలు ఎంతవరకు చదవాలి? గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరినీ మనం దృష్టిలో పెట్టుకొని మన పిల్లలు కూడా అలా చదవాలి, ఇలా చదవాలి, అంత గొప్ప వాళ్ళు అవ్వాలి, ఇంత గొప్ప వాళ్ళు అవ్వాలని వాళ్ళని ఫోర్స్ చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. వాళ్ళకున్న నైపుణ్యాన్ని బట్టి మనం ఎందుకు నమ్ముకున్నాం దేవుణ్ణి చెప్పండి? యేసుక్రీస్తు వారిని మనం ఎందుకు నమ్ముకున్నాం? పరలోకం వెళ్ళటం కోసం. ఉద్యోగం చేయటం గొప్ప, పరలోకం వెళ్ళటం గొప్ప. పరలోకం మనందరం తల్లిదండ్రులుగా పరలోకం వెళ్ళాలని మనం నమ్ముకున్నాం. మన పిల్లలు కూడా నేను చదువుకోవద్దని చెప్పట్లా, చదువుకుంటూనే పరలోకాన్ని సంపాదించుకునే జ్ఞానవంతులుగా దేవుడి జ్ఞానంలో పెంచమని. ఏమండి, బైబిల్లో ఒక మాట ఉందండి, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును అన్నాడు. ఇక్కడ విద్య వేరు, జ్ఞానం వేరు. అంటే విద్య లేనివాడు ఎంత పశువు అంటాడు. విద్య అంటే లోక పరంగా ఏంటంటే విద్య అంటే ఏంటి అసలు? చదువులే కదా. విద్య లేనివాడు ఎంత పశువు అంటున్నాడు. ఎంత పశువు అయిన వాడు ఇంత విద్య సంపాదించి ఎన్నో నేరాలు ఘోరాలు చేస్తున్నారు తెలుసా మీకు? సైబర్ నేరాలు ఎవరు చేస్తారండి? ఆ గొడ్లు కాసుకున్నాడు ఎవరు చేయలేడండి. విద్య అనేది ఎంతవరకు అవసరం? ఈరోజు ఆడపిల్లలు, మగపిల్లలు, మా పిల్లలు అక్కడ చదువుతున్నారండి, అక్కడ జాబులు చేస్తున్నారండి చెప్పుకున్నా చాలామంది మంచిదే. కానీ ఎంతవరకు చదవాలి? వాళ్ళు మన చేయి దాటిపోకుండా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత దేవుడి జ్ఞానంలో పెంచుతూ ప్రాముఖ్యమైన విషయం అండి. దేవుడి జ్ఞానంలో పెంచాలి. సమాజపరంగా జరుగుతున్న పరిస్థితులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లల విషయంలో అబ్జర్వేషన్, ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసుకుంటూ వాళ్ళని పెంచగలగాలి. ఒక మా తల్లిదండ్రులుగా వాళ్ళు ఎప్పుడు దేవుని దృష్టిలో పాస్ అవుతారంటే వాళ్ళు మంచి దేవుడి జ్ఞానంలో పెంచి పరలోకానికి అర్హత కలిగిన వారిగా వాళ్ళని పెంచగలిగినప్పుడు తల్లిదండ్రులు పాస్ అయినట్టు లెక్క. పిల్లలు కలగానే ఒక స్త్రీ పాస్ అయిపోయిందని చెప్తున్నారు చాలామంది. పిల్లలు లేని వాళ్ళకన్నా పిల్లలు కలిగిన స్త్రీ పాస్ అయిపోయిందని చెప్తున్నారు. పిల్లల్ని దేవుడి జ్ఞానంలో పెంచితేనే వాళ్ళు పాస్ అయినట్టు లెక్కండి.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంతవరకు మంచి మాటలు విన్నామండి. క్రైస్తవులు ప్రతినిత్యం పోరాటం చేయాలి. దేంతో పోరాటం చేయాలనుకున్నాం మనం? చేస్తున్నాం, శరీరంతో పోరాటం చేస్తున్నామని కొన్నాళ్ళు అనుకున్నాం. కానీ శరీరానికన్నా తర్వాత మనం నేర్చుకుంది ఏంటంటే మన మనసును స్వాధీనపరచుకోవాలని నేర్చుకున్నాం. శరీరం శత్రువు అనుకున్నాం, తన కోపమే తన శత్రువు అని ప్రపంచం ఉంది. మన శరీరమే మనకు శత్రువు అని తర్వాత అనుకున్నాం. ఇప్పుడు మన మనసే మనకు శత్రువు. మనసును వాక్యానుసారంగా లిమిట్లో పెట్టుకోగలిగితే అప్పుడు మన దేవునిలో కొనసాగడానికి మంచిగా మనం నడుచుకోవడానికి అవకాశం ఉంది. మన మనసు ఏది కావాలంటే అది కావాలనే దానికి మనం వెళ్ళకూడదు. మన మనసును స్వాధీనం ఉంచుకున్నవాడే దేవుడి జ్ఞానంలో నిలబడగలడు. ఇందాక మనుషులను నమ్ముట కంటే దేవుని నమ్ముకోవాలి అని చెప్పారు. మనుషులు అనేవాళ్ళు మోసం చేయొచ్చు, కానీ దేవుడు మాత్రం మోసం చేయడు. హిజ్కియా గారి తండ్రి అలాగే దేవుని నమ్ముకోకుండా వేరే రాజుని ఆధారపడి నమ్ముకోవడం వల్ల కలిగిన ప్రతిఫలాన్ని ఆయన పొందుకున్నాడు. కాబట్టి ఎన్న మాటల ప్రకారంగా మనం జీవించగలగాలి. మంచిని తీసుకోవాలి, చెడుని విడిచిపెట్టాలి. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నీ పిల్లల ద్వారా నీ లేఖనంలోంచి ఎన్నో విషయాలు మాకు నేర్పించారు తండ్రి. ఆ విషయాలు విన్న మేము తండ్రి వాటిలో ఉన్న జ్ఞానాన్ని, వాటిలో ఉన్న సారాన్ని మా హృదయంలో భద్రపరుచుకుని వాటి ప్రకారంగా మేమందరం బ్రతికి మా పిల్లలను కూడా తండ్రి నీ జ్ఞానములోనూ నీ శిక్షలోను నీ బోధనలోనూ పెంచి పాపాన్ని అసహించుకునేవారుగా, పాపానికి భయపడేవారుగా, నీతి న్యాయాలు జరిగించే వాళ్ళగా వాళ్ళని పెంచే బాధ్యత మాకే అప్పగించారు కనుక తండ్రి, అట్టి జాగ్రత్త కలిగి పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకొని మేము కూడా రక్షణలో కొనసాగుతూ మా పిల్లలు రక్షణలో ఉన్నారనేదే మాకు మహా ఆనందంగా మేము ఫీల్ అవుతూ తండ్రి నీ కొరకు బ్రతికి పరలోకం చేరే భాగ్యం మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి పరిపూర్ణమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
సాయంకాలం మానుకుంటారండి. జాంకాయలు చాలా బాగున్నాయి.
ఏం తీయక్కర్లేదు.
వద్దాం, మేము తెలుపు.